ఎక్కువ చెరువులు నింపడానికి కానీ కూడా అవకాశం ఉంది అధ్యక్ష. మేము కుప్పంకి తీసుకోవడానికి వద్దని చెప్పడం కాదు సార్, వద్దనడంలే, రాయలసీమ కూడా అదంతా మా ప్రాంతం అంతా బాగుపడాలని కోరుతున్నాను నేను.
ప్లీజ్ ప్లీజ్ మీ క్వశ్చన్ అడగండి.
మరి మంత్రి గారు ఏమో సార్ ఒక్క సెకండ్, అదే మరి మరి మంత్రి గారు మా ఫైనాన్స్ మినిస్టర్ గారికి మరి ఆయన వాటర్ ఎక్కువ తేవాలనుకుంటున్నాడో వద్దనుకుంటున్నాడో స్పష్టంగా ఆయన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి నా రిక్వెస్ట్, లైనింగ్ చేస్తే అనంతపురం జిల్లా కావచ్చు, కడప జిల్లా, కర్నూలు జిల్లా కావచ్చు, గ్రౌండ్ వాటర్ పెరగదు, చెరువులు అన్ని ప్రాంతాల్లో ఉండవు. అది స్టార్ట్ చేసింది మూడు సార్లు వాళ్ళు శంకుస్థాపన చేశారు. రాజశేఖర రెడ్డి గారు మళ్ళా ఒకసారి వచ్చి శంకుస్థాపన చేసి మళ్ళా ఫినిష్ చేయడం జరిగింది. అది కేశవ్ గారికి భద్రంగా తెలుసు సార్.
అరే మీరు అడగండి ఏంటో, సబ్జెక్ట్లోకి రాకుండా
అదే అడుగుతున్నాను సార్, అదే అడుగుతున్నాను సార్,
మీరు సబ్జెక్ట్లోకి రావాలి,
సార్ సబ్జెక్టే చెప్తున్నాను సార్. నేను దయచేసి నాకు లైనింగ్ లేకుండా పదివేల క్యూసెక్కులు పెంచి ఆ వాటర్ స్టోర్ చే రాంగోపాల్ రెడ్డి గారు రాంగోపాల్ రెడ్డి గారు పదివేల క్యూసెక్కులు తీసుకొని వచ్చి వాటర్ స్టోర్ చేయడానికి జీడిపల్లి దగ్గర నాలుగు టీఎంసీ వాటర్ స్టోర్ చేయడానికి మళ్ళీ అడిషనల్ గా అవకాశం ఉంది.
మాట్లాడండి.
కాబట్టి దయచేసి లైనింగ్ లేకుండా వాళ్ళు వైడనింగ్ చేసి పదివేల క్యూసెక్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుతున్నాను.
అది ఓకే, ప్లీజ్ ప్లీజ్ మీ మీ రిక్వెస్ట్ అది. మీరు లైనింగ్ లేకోకుండా పదివేల క్యూసెక్లు తీసుకురమ్మనేది మీ అభ్యర్థన. ప్రభుత్వ విధానం చెప్తుంది.
ధన్యవా ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చాలా చిలక పలుకులు చెప్తా ఉన్నారు, పదివేల క్యూసెక్లకి పెంచాలి అని చెప్పి చెప్తున్నారు గౌరవ సభ్యులు. నేను అడుగుతూ ఉన్నది ఆ మాటే. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నది మీరే, మీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదవిలో ఉన్నారు. మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు వందల క్యూసెక్కులు ఉన్నటువంటి సామర్థ్యాన్ని ఒక్క క్యూసెక్ కూడా ఎందుకు మీరు పెంచలేదు? ఎందుకు దానికి సమాధానం చెప్పలేదు? ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక తట్ట మట్టి గాని ఎందుకు చేయలేదంటే సమాధానం చెప్పలేదు. మూడవది, ఏదైతే ఆల్రెడీ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు తోడేటువంటి పంపులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. పంపులు ఉన్నా కూడా ఎందుకు మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు ఉపయోగించలేదు?
మంత్రి గారు, ఆ మంత్రి గారు ఇప్పుడు వాళ్ళు అడిగి వినండి, మీరు వాళ్ళు అడిగింది వేరు, మీరు చెప్పేది వేరు.
అంటే అలా కాదు సార్, అలా కాదండి. ఐదు సంవత్సరాలు ఐదు ఐదు సంవత్సరాలు వాళ్ళు పనిచేయకుండా, ఐదు సంవత్సరాల రూపాయి పని చేయకుండా ఈ రోజు పదివేల క్యూసెక్కులు పెంచమన్నారు.
అది ఎలాగా? మీరు మీ వాళ్ళు అడిగారు, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి.
మాకు చిత్తశుద్ధి ఉందండి సార్, చైర్మన్ గారు, మాకు చిత్తశుద్ధి ఉంది, మాకు అందరి మీద చిత్తశుద్ధి ఉంది. అందుకే మేము ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి విధంగా మూడు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలు హెచ్ఎన్ఎస్ఎస్ కి కేటాయించాము. ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఆ మొదటి దశ పూర్తి చేసి ఇటు కర్నూలు, అదేవిధంగా అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లాలకి ప్రతి చెరువుకి, ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి నీరు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అందుచేత మీరు ఏదైనా ప్రశ్నించాలనుకుంటే మీ ఐదు సంవత్సరాల్లో తాడేపల్లిలో నిద్రపోయిన మీ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి.
Please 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 question number two twenty, short notice question,
అధ్యక్ష.
tribal minister.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్నకు సమాధానం అవునండి. బి ప్రశ్నకు సమాధానం ఐటీడీఏలో నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు మంజూరై ఉంటే అందులో నూట తొంభై మూడు పోస్టులు రెగ్యులేషన్ ఉన్నాయి సార్. అలాగే మిగిలిన పోస్టులు అన్నీ కూడా అవుట్ సోర్సింగ్ కింద తీసుకున్నామండి. అలాగే త్రీ సి ప్రశ్నకు సమాధానం అటువంటి కేసులు ఏమీ లేవు సార్. డి ప్రశ్న సమాధానం ఉత్పన్నం కాదండి.
Okay Vikrant గారు, మీ సప్లిమెంటరీ ఏంటి అడగండి.
Thank you.
సార్
మీ సప్లిమెంటరీ ఏంటి అడగండి.
సప్లిమెంటరీ గురించి అడుగుతాను సార్. ఏవైతే ఆనరబుల్ చైర్మన్ గారు ఈ క్వశ్చన్స్ ఏవైతే మేము పోస్ట్ చేసామో వాటి విషయంలో ఒకసారి మేడం గారికి మీ ద్వారా అడిగేటటువంటి విషయం ఏంటంటే, ఒక కేస్ స్టడీ మామూలుగా సీతంపేటలో ఒక ఐటీడీఏ ఉంది మేము నివసించేటటువంటి కాన్స్టిట్యున్సీలోన. దాంట్లోన గవర్నమెంట్ శాంక్షన్డ్ ఇరవై ఎనిమిది పోస్టులు ఉంటే ఒక ఏడే రెగ్యులర్ పోస్టులు ఉండి ఇరవై ఒక్క పోస్టులు minimum minimum time time scale ద్వారా అపాయింట్ అయినటువంటి ఎంప్లాయీస్ ద్వారా రన్ అవుతుంది. నేను కోరేది ఏంటంటే ఐటీడీఎస్ మరింత ఎఫెక్టివ్గా పనిచేయాలా, ఐటీడీఎస్ ద్వారా ప్రభుత్వం తాలూకా కార్యక్రమాలు కానీ ఏదైతే ఆ ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళ తాలూకా అప్లిఫ్ట్మెంట్ కానీ మరింత ఎఫెక్టివ్గా పనిచేయాలంటే పూర్తి స్థాయిలో సిబ్బందిని మనం రెగ్యులర్ ఎంప్లాయీస్ని వాళ్ళకి కేటాయించేటటువంటి అవకాశం కల్పించాలా. ఆ కల్పించే క్రమంలోన ఈ మినిమం టైం స్కేల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెగ్యులరైజ్ చేసేటటువంటి పరిస్థితి కల్పించి వాళ్ళ తాలూకా సర్వీస్కి వెయిటేజ్ ఇస్తూ వాళ్ళని అపాయింట్ చేసేటటువంటి అవకాశం ఇచ్చే క్రమంలోన ఆలోచన చేయాలని ఒకటి. రెండోది ఏంటంటే సెర్ప్లో కానీ ఎన్ఆర్ఈజెస్లో కానీ ఇలా కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసేటటువంటి ఉద్యోగులకి హెచ్ఆర్ పాలసీ ఉంది. ఒకవేళ ఈ రెగ్యులరైజ్ చేసేటటువంటి క్రమంలోన ఏమైనా ఆబ్స్టికల్స్ ఉంటే కనీసం వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే మంత్రి గారు, టైం చాలా అయిందండి.
నేను కూడా అడిగాను కదా, ఇందులో ఉంది కదా అని.
అడగండి అడగండి.
Thank you అధ్యక్ష.
కాదు, మీరు అందరూ రూల్స్ చెప్తే నేను పదకొండింటికి క్వశ్చన్ అవర్ క్లోజ్ చేస్తాను. అది
thank you అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐటీడీఏలో గిరిజన ప్రాంతాల్లో దాదాపు పదహారు వందల మంది అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా ఉద్యోగస్తులు ఉన్నారు అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్లో కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా, ఆప్కాస్ ద్వారా ఉద్యోగస్తులు ఎక్కడా లేరు.
అడిగిన క్వశ్చన్.
టీచింగ్లో ఒక ఐటీడీఏ గిరిజన విద్యాలయాలు మాత్రమే ఉన్నారని తెలియజేస్తున్నాడు అధ్యక్ష. వీళ్ళు కొద్దిమంది రెండు వేల ఎనిమిది నుంచి రిక్రూట్ అయి ఉన్నారు. ఈ రోజు కూడా వాళ్ళకి సరైనటువంటి వేతనాలు అందలేదు అధ్యక్ష. ఈ విషయం మంత్రి గారికి కూడా పూర్తిగా తెలుసు. రాష్ట్రంలో ఉన్నటువంటి క్లాస్ ఫోర్ ఉద్యోగస్తుల కన్నా కూడా వీరికి చాలా తక్కువ జీతభత్యాలు వస్తున్నాయి అధ్యక్ష. సుప్రీంకోర్టు వారి ఆర్డర్స్ ప్రకారం అయినా సరే ఈక్వల్ పే ఈక్వల్ వర్క్ కూడా వీళ్ళ విషయంలో వర్తింపజేయట్లేదు అధ్యక్ష. ఇది చాలా అన్యాయం. ఒక విషయాన్ని నేను స్పష్టంగా మంత్రి గారి దృష్టిలో పెట్టేది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్లో కూడా అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా టీచర్స్ నియమించడం అనేది జరగల. అది కేవలం ఐటీడీఏలో గిరిజన ప్రాంతాల్లోనే జరిగింది. అది కూడా దాదాపు పదహారు వందల మంది అక్కడ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఇది చాలా అన్యాయం. వాళ్ళు దాదాపు కొద్దిమంది పదిహేను సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నా కూడా ఈ రోజు కూడా వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ కాలేపోయారు అధ్యక్ష. వాళ్ళు ఎన్నోసార్లు వాళ్ళు ఎన్నోసార్లు పర్మనెంట్ చేయమని అడుగుతున్నాం.
మీరు ఏం చేయమన్నారు అడగండి. మీకు ఏం కావాలి?
అదే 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 అడుగుతున్నాం అధ్యక్ష.
మీ మీ ప్రశ్న మీకేం కావాలి?
వాళ్ళని
ప్రభుత్వం ప్రభుత్వం నుంచి మీకేం కావాలి?
వాళ్ళని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మొత్తాన్ని కూడా మినిమం టైం స్కేల్లో పెట్టండి, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా డైవర్ట్ చేయండి. మేము మేము ప్రధానంగా కోరేది ఒకటే అధ్యక్ష, ఉద్యోగ భద్రత వాళ్ళకి కావాలంటున్నారు. ఈ రోజు కూడా వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. రెండు, ప్రభుత్వం ఇవాళ చాలా పెద్ద స్థాయిలో డిఎస్సీ రిక్రూట్మెంట్ చేయబోతుంది. దాదాపు పన్నెండు వందల మంది దాకా ఇవాళ అవుట్ సోర్సింగ్లో సీనియర్లుగా పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఆ రిక్రూట్మెంట్ విధానంలో వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందిగా వాళ్ళందరూ అడుగుతున్నారు అధ్యక్ష. దీనికి సరైనటువంటి సమాధానం మంత్రి గారి దగ్గర ఉందా?
ఓకే, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులిద్దరూ అడిగిన ప్రశ్న ఏంటంటే ఐటీడీఏలో పనిచేసిన వాళ్ళు అడిగారు అధ్యక్ష. నేను ఆ వివరాలు చెప్పాను అధ్యక్ష. యాక్చువల్గా ఐటీడీఏలో మొత్తం టోటల్గా శాంక్షన్ అయిన పోస్టులు నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అధ్యక్ష. నాలుగు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు గాను ఆల్రెడీ అక్కడ పనిచేస్తున్న వాళ్ళు నూట తొంభై మూడు మంది రెగ్యులర్గా పనిచేస్తున్నారు అధ్యక్ష. మిగిలిన రెండు వందల ముప్పై ఐదు మంది ఖాళీలు ఉంటే అక్కడ అవుట్సోర్సింగ్ కింద మూడు వందల ఒక మందిని అంటే పని భారం వల్ల ఎక్స్ట్రా తీసుకున్నాం అధ్యక్ష. మొత్తం టోటల్గా ఇప్పుడు నాలుగు వందల తొంభై నాలుగు మంది ఉన్నారు అధ్యక్ష. అంటే నాలుగు వందల ఇరవై ఎనిమిది ఉండాల్సిందే, నాలుగు వందల తొంభై నాలుగు మంది ఉన్నారు. అలాగే సారీ గౌరవ సభ్యులు సీతంపేట ఐటీడీఏ గురించి అడిగారు అధ్యక్ష. అక్కడ నలభై రెండు పోస్టులు యాక్చువల్గా ఉండాలి అధ్యక్ష. కానీ అక్కడ రెగ్యులర్గా పనిచేసే వాళ్ళు పదమూడు మంది, అవుట్ సోర్సింగ్ కింద పనిచేసే వాళ్ళు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు అధ్యక్ష యాక్చువల్గా అయితే. అయితే గౌరవ సభ్యులు రవిబాబు గారు అడిగారు అవుట్ సోర్సింగ్ కార్డు తీసుకోకూడదని. అధ్యక్ష, ఈ తొమ్మిది నెలల్లో మేము తీసుకోవడము లేకపోతే చేయడం కాదు అధ్యక్ష, ఇది ఎప్పటి నుంచో ఉన్నాయి అధ్యక్ష. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పాతికేళ్ళ నుంచి ఈ పోస్టులు తీసుకోవటం, అవుట్ సోర్సింగ్ ఉండడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు ఐటీడీఎల్ గురించి అడిగారు కాబట్టి నేను ఐటీడీఏ గురించి చెప్పాను. టీచర్స్ గురించి అడుగుతున్నారు కాబట్టి టీచర్స్ క్వశ్చన్ అయితే ఇందులో లేదు అధ్యక్ష, కానీ నేను చెప్తాను అధ్యక్ష. టీచర్స్ అయితే పదహారు వందల మంది అవుట్ సోర్సింగ్ తీసుకోవడం నిజమే అధ్యక్ష. కానీ ఆ టీచర్స్ జీతాలు పెంచడం అనేది గత గవర్నమెంట్లో అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు కాదు అధ్యక్ష, పద్నాలుగు పంతొమ్మిదిలోని ఎనిమిది వేల రూపాయల జీతంతో ఉంటే అప్పుడు వాళ్ళకి దాదాపు వంద రెట్లు ఎక్కువ పెంచి, అంటే నూట ఇరవై శాతం ఎక్కువ పెంచి ఎనిమిది వేల రూపాయలకు పనిచేస్తున్న వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చేసింది మా గవర్నమెంట్ అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు చేశారు అధ్యక్ష. కాబట్టి ఏంటంటే గత ఐదు సంవత్సరాలు అయితే ఐదు పైసలు కూడా పెంచలేదు అధ్యక్ష. ఎందుకంటే రవిబాబు గారు కానీ విక్ర విక్రాంత్ గారు కానీ వీళ్ళిద్దరికీ తెలుసు అధ్యక్ష, ఐదు సంవత్సరాలు కూడా ఒక్క పైసా కూడా పెంచలేదు. ఇప్పుడు కూడా అవుట్ సోర్సింగ్ ఉన్న ఉన్న వాళ్ళకి వాళ్ళ అభ్యర్థన మేరకు ఎవరికైనా జీతాలు పెంచాల్సి వచ్చినా వాళ్ళకి పర్మనెంట్ చేయాల్సి వచ్చినా, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో ఇస్తున్నారు అధ్యక్ష, ఈ మార్చి నెలలోనే. అప్పుడు కూడా రెండు వేల టీచర్ పోస్టులకి అలా నోటిఫికేషన్ ఇచ్చాము అధ్యక్ష, అవి కూడా వస్తున్నాయి అధ్యక్ష. కాబట్టి అయినా టీచర్స్ గురించి అడిగారు కాబట్టి క్వశ్చన్ అయితే మాత్రం ఐటీడీఏలో
వాళ్ళకి అందులో అందులో ఏమైనా ఇంపార్టెన్స్ ఇస్తారని అడుగుతున్నారు.
తప్పకుండా ఉంటుంది సార్. రెండు వేల మంది ఎస్టీ టీచర్సే వస్తారు సార్, రెండు వేల మంది గిరిజన ఉపాధ్యాయులే ఉంటారు ఖచ్చితంగా.
ఇప్పుడు పనిచేసేటటువంటి వాళ్ళకి ఏమన్నా మీరు రిజర్వేషన్
ఇప్పుడు పనిచేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటారు అధ్యక్ష, ఉంటారు సార్, ఉంటారు సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఉంటుంది అధ్యక్ష, ఉంటుంది ఖచ్చితంగా,
ప్రిఫరెన్స్ ఉంటుందా అని అడుగుతున్నారు. అది okay
ఖచ్చితంగా అందరికీ ప్రిఫరెన్స్ ఉంటుంది అధ్యక్ష.
okay
ఆ విషయం గౌరవ సభ్యులు తెలియజేస్తాను అధ్యక్ష.
okay please.
Thank you.
S N Q two twenty two has been withdrawn by the member. చెప్పండి చెప్పండి
మాకు వ్యక్తిగత కారణాల వలన రాజీనామా చేశాము, దయచేసి ఆమోదించమని. నా వ్యక్తిగత కారణాలు నా ఇష్టం, నా కుటుంబ నా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, నా ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, నా ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, నా కుటుంబ సమస్యలు అవ్వచ్చు, నా మీద పని నా నా మీద పని నా మీద ఆయన అనవసరం అధ్యక్ష, ఆయన మీకు అనవసరం.
ప్లీజ్. త్రిమూర్తి గారు మీరు కూర్చోండి. త్రిమూర్తి గారు ప్లీజ్ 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 మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నా మీద నా నా వ్యక్తిగత అభ్యంతరం అంటే నా కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే నేను పని చేయలేక నాకు మానసికమైన ఒత్తిడి కావచ్చు, దాని మూలంగా నేను రాజీనామా ఆమోదిస్తున్నాను అని తమరు మంచి మనసుతో మీరు చెప్తారని నేను వేడుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే ప్లీజ్ ప్లీజ్ కూర్చో కూర్చోండి, పరిశీలిస్తాను. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అదే కదా సేమ్ అంతే కదా, సేమ్ ముగ్గురు అది ఒకటే కదా. చెప్పండి చెప్ప చెప్పండి
అధ్యక్ష, మేము రా- రాజీనామా చేసి
చెప్పండి ప్లీజ్. త్రిమూర్తి గారు మీకెందుకండి, వాళ్ళు వాళ్ళ మెంబర్ ఏదో మాట్లాడితే మనకి మీకు ప్లీజ్ ప్లీజ్
నీకెందుకన్నా, నువ్వేం రాజీనామా చేసే కదా పోయావు.
మాట్లాడు.
అధ్యక్ష, ఇంచుమించు ఆగస్టు ముప్పై తేదీ అధ్యక్ష, గత సంవత్సరంలో మేము రాజీనామా చేయడం జరిగింది.
మాట్లాడు.
మీకు అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. నా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేయడం వల్ల మీరు దయచేసి మీరు నా రాజీనామాని ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే ఓకే అమ్మా నువ్వు చెప్పు.
అధ్యక్ష, ఆగస్ట్ ముప్పయో తారీఖుని వ్యక్తిగత కారణాల వల్ల మీకు రెసిగ్నేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి దాన్ని పరిశీలించి తొందరగా మా రాజీనామాను యాక్సెప్ట్ చేస్తారని కోరుతున్నా అధ్యక్ష.
Okay okay please hello please.
Sir దాని మీదే మాట్లాడండి. నాకు అది వాళ్ళ వ్యక్తిగతం, నేను నేను ఇంటర్వ్యూ రావడానికి లేదు, వాళ్ళ వ్యక్తిగతం. ఇప్పుడు నేనే మాట్లాడతాను తప్పు అధ్యక్ష. అధ్యక్ష, మనందరం కూడా ఒక సద్భావన వాతావరణంలో మీరు అక్కడ స్పీకర్ గారు, ఇక్కడ చైర్మన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో స్పోర్ట్స్ కండక్ట్ చేయాలని, దాంతోపాటు రిక్రియేషన్ కోసం ఇంకా మిగతా కార్యక్రమాలు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాను అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. మీరు అనౌన్స్ చేశారు, మీ అందరం కూడా పేర్లు కూడా ఇచ్చాము, అందరూ పార్టిసిపేట్ చేసాము చేశారు, దాన్ని అన్నాను. కానీ ఆ గ్రౌండ్లోకి వెళ్తే వివక్షత కనిపిస్తుంది అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే సభని చిన్నచూపు చూడకూడదు. సభకి ఇవ్వాల్సిన గౌరవాలు శాసనసభకు గౌరవం శాసనసభకు ఇవ్వాలి, అలాగే మన శాసనమండలికి ఇవ్వాల్సిన గౌరవం శాసనసభ. నిన్న ఆ డయాస్ మీద ముఖ్యమంత్రి గారు ఉన్న శాసనం తప్పు కాదు, స్పీకర్ గారు ఉన్న తప్పు కాదు, తప్పు వాళ్ళిద్దరి మస్ట్. కానీ చైర్మన్ గారిని ఎక్కడా కూడా చైర్మన్ గారిని ఎక్కడా కూడా చైర్మన్ గారు ఇదిగోండి అధ్యక్ష, ఆ ద్వారాలో కానీ అంటే ఏ రకంగా ఏ రకంగా మండలిని ఏ రకంగా మీరు మండలిని చిన్నచూపు చూస్తున్నారో, విశిక్షణ విశిక్షణ చూపెడుతున్నారో, లేదు చైర్మన్ గారు వచ్చి చైర్మన్ గారిని వ్యక్తిగతంగా మీరు కించపరచాలని చేస్తున్నారో, దయచేసి ఈ సభలో పార్టీలకు అతీతంగా దీని మీద స్పందించాలి. పార్టీలు కదా, ఎందుకంటే అందరూ ఈ సభలో సభ్యులు. నిన్న నేను అంత గౌరవంగా వీడ్కోలు చెప్తున్నప్పుడు సభ్యుల గురించి మనం ఎంత గౌరవంగా మనం అందరం కలిపి ఏ రకంగా మాట్లాడుకుందాం? ఇదేమి సొంత ఆస్తులు కానీ లేకపోతే మన మనకు తగదని కాదు. ఇది సభా సాంప్రదాయాన్ని సభా సాంప్రదాయాన్ని అలాగే వ్యక్తుల గౌరవాన్ని కాపాడాలని నా తాలూకా నా తాలూకా అభిమతం అధ్యక్ష.
ఆయన మాట మాట్లాడు. ఆయన మాట కేశవ్ గారు ఆయన అయిపోయింది.
అది శబ్దాలు చెప్తాను. దీని మీద ఏ అధికారులు అయితే ఈ విచక్షణ చూపెట్టారో వాళ్ళు ఒక ఎంక్వైరీ చేయండి అధ్యక్ష, వాళ్ళ మీద చర్య తీసుకోండి అధ్యక్ష. అంటే దీంట్లోకి వెళ్తానని ఇంకో అనుకోవద్దు అధ్యక్ష. మొన్న రిపబ్లిక్ డే అయింది అధ్యక్ష.